Hi friends, welcome to Mani Sarees sarees. ఇవి వచ్చేసి zari weaving combination georgette sarees అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా పార్టీ వేర్కి ఫ్యాన్సీ కాంబినేషన్లో మెత్తగా కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇది మంచి యూస్ఫుల్గా ఉంటున్నాయండి ఈ శారీస్ అయితే కనుక. అన్ని శారీస్ని చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి. ఈ విధంగా శారీ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. అలాగే శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బోర్డర్కి చూసుకున్నారంటే చక్కగా జరీ ఉంది. చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్తో వచ్చేసాయి. శారీ అంతా కూడా చూసారంటే లీఫ్ డిజైన్ అండ్ తీగ డిజైన్తో చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి black colour, grey colour blouse అనేది వస్తుంది. ఈ విధంగా అయితే కనుక ఉంటుందండి శారీ మొత్తం కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ షేడ్ అండి. ఎల్లో బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా ఉంటాయి చక్కగా మెత్తగా, మెయిన్ అయితే కనుక మెత్తగా ఉంటాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. చాలా మెయిన్ అయితే మెత్తగా ఉంటాయండి. చక్కగా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Next video.